ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
అశ్వారావుపేట మండలంలో బూసి పాండురంగ అనే సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఇప్పటికీ ప్రజల ఆధారాభిమానాలు సంపాదించుకొని జనాల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. పేదలకు అన్నం పెట్టాలన్న ఆలోచన అందరికీ రాదు అన్నారు. వివరాల్లోకి వెళ్తే అశ్వారావుపేట పట్టణంలోని అమ్మ సేవా సదనంలో ఉన్న 30 మంది వృద్ధులకు తన భాగస్వామి అయిన బూసి దుర్గమ్మ 9వ వర్ధంతిని పురస్కరించుకొని వృద్ధులకు పాలు, పండ్లు, భోజనాలు పంపిణీ చేసి తన సేవా దృక్పథం చాటుకున్నారు. ఇంత మంచి పనికి శ్రీకారం చుట్టిన ఆయనను పలువురు అభినందిస్తున్నారు. ఇలాగే ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేసి ఉన్నత స్థాయికి ఎదగాలని అమ్మ సేవా సదనం ట్రస్ట్ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తన కుమారుడు అయిన బూసి అశోక్ కుమార్, బూసి పాండురంగ, బండారు మహేష్ తదితరులు పాల్గొన్నారు. AR5 news Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
బూసి పాండురంగారావు గారి భార్య దుర్గమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ అన్నదానం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడే కాదు, గత సంవత్సరాలు 4-5 సంవత్సరాల నుంచి కూడా పాండు గారు ఇక్కడ భోజనాలు పెట్టించడం జరుగుతుంది. మాకు ఇలా పెట్టించడం వల్ల ప్రతి ఒక్కళ్ళు భోజనాలు ఇలా ఏర్పాటు చేస్తున్నారు. దానివల్ల మాకు కొంచెం ఆసరా అవుతుందన్నమాట. అంటే మరీ మొత్తం మేమే చూసుకోకుండా ఈ అన్నదాన కార్యక్రమాలు చేయటం వలన మాకు వాళ్ళు చేతులు ఇచ్చినట్లు అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఈ సహాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ అన్నదానం చేసినటువంటి బూసి పాండురంగారావు గారికి, వారి కుటుంబానికి మేము మా అమ్మ సేవా సదనం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాం.